Hi friends, welcome to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి పిల్లలకు నచ్చేలా, పిల్లలు చాలా ఇష్టంగా తినేలా ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి పిల్లలు ఇష్టంగా తినాలంటే ఇలా ఏదో ఒకటి డిఫరెంట్గా చేసి పెడుతూనే ఉండాలి కదా. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు దీన్ని చేసుకోవడానికి ఇలా ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీనిలో కొంచెం సాల్ట్, అలాగే 2 లేదా 3 బంగాళదుంప ముక్కల్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసి వేసుకొని వీటిని హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇవి జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే ఇలా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ మొత్తం వడగట్టేసుకోండి. చూడండి, ఇలా వాటర్ వడగొట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని దీనిలోకి ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీనిలోకి వాటర్ ఏమీ అవసరం లేదు. దీనిలో ఉండే తేమతోనే మనకు ఇవి బాగా కలిసిపోతాయి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ఈ బంగాళాదుంప ముక్కల్ని వేసుకొని ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి మనకు మంచి ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, వీటిని ఇలా కొన్ని చేసుకునేటప్పుడే ఎక్కువగా చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్గా కూడా పనికొస్తాయి. చూడండి, మిగతా వాటిని కూడా ఇదే ఆయిల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇలా సన్నగా కట్ చేసిన కొంచెం వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్స్, లేదా మీరు క్యారెట్స్ని తురిమి కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం క్యాబేజీని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ లాంటివి ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, వీటన్నిటిని కూడా హై ఫ్లేమ్లోనే ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి రైస్ని వండుకొని ఇలా చల్లారబెట్టుకొని వేసుకోవాలి. చూడండి, దీన్ని ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ సాల్ట్, మీకు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి లాస్ట్లో ఇలా కొంచెం ఒక అర టీ స్పూన్ చిల్లీ పౌడర్, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో లాస్ట్ చిల్లీ పౌడర్కి బదులుగా మీరు సోయా సాస్ని 1 టీ స్పూన్, టమాటో సాస్ 1 tea spoon add చేసుకొని మిక్స్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా దీన్నంతా కూడా ఇలా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇలా ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా చాలా ఈజీగా చాలా టేస్టీగా మనకు లంచ్ బాక్స్లోకి ఇలా వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.